హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను అనమాట. మరి ఈరోజు వంట అయితే చూసేయండి. ఈరోజు రంజాన్ ఇరవై ఐదో రోజు వీడియో అనమాట. మరి ఈరోజు ఏం వంట చేస్తున్నానో వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ అండి, సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? మరి ఇప్పుడైతే వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి, చూసేద్దాం ఏం వంట చేశాను. ఇదైతే ఉల్లగడ్డ చెట్టు అనమాట. పూలు అయితే కాస్తున్నాయి చూడండి. ఉల్లగడ్డ చెట్టు పూలు అయితే కాస్తున్నాయి. చెట్లు చూడండి, మల్లి చెట్లు. ఈ చెట్లు అయితే చచ్చిపోతున్నాయి అన్నమాట. ఆయన కుంపట్లు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ చెట్లు. ఇక్కడైతే కోడి చికెన్ మచ్చిపూస్ అనమాట. వాటిలోకైతే నేను ఇకైతే ఇక్కడ పైన అన్నం మీద వేసేదానికి ఉల్లిపాయలు, వెండు ద్రాక్ష, బాదం పప్పు, అలాగనే నెయ్యి, యాలకల పొడి, దాల్చిన చెక్క పౌడర్, అలాగనే వెండు నిమ్మకాయల పౌడర్ అయితే ఇలా అయితే ఎంపుతున్నానండి. ఈ తాలింపు అయితే ఈరోజు వెరైటీగా చేస్తున్నానండి. ఉల్లగడ్డలు అయితే ఉడకబెట్టి అలాగనే కోడిగుడ్లు కూడా నాలుగైతే ఉడకబెట్టాను అనమాట. ఇలా అయితే కట్ చేసుకున్నాను. వీటిలోకైతే నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు తర్వాత చేసుకున్నానండి. అలాగనే కొద్దిగా అల్లం ముక్క, తెల్లగడ్డ, పచ్చిమిర్చి, బాదం పప్పు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా అయితే ధనియాలు కొన్ని, అలాగనే కొద్దిగా మిరియాలు వేసి ఇలా మిక్సీకి అయితే పట్టానండి. వెరైటీగా చేస్తున్నా తాలింపు. ఇవి అయితే పతాయిలండి, ఇంకా పెట్టాలి. ఎలా ఎలా ఇవైతే పతాయిర్లు. ఇదైతే చికెన్ మకరోని అండి, జీవంతో చికెన్ మకరోని అనమాట. మన వంట అయితే చూసేయండి. ఇక్కడైతే చికెన్ అండి, ఇదైతే చికెన్ అనమాట, కనపడుతుంది చికెను. అలాగనే మచ్చిపూసు అన్నం అండి, ఇదైతే మచ్చిపూసు అనమాట, చికెన్ మచ్చిపూసు. ఇదైతే వైట్ రైస్, ఇదైతే డొక్కు చికెన్, ఇదైతే కూరగాయల చికెన్ మలుగు కేసరి. అమ్మ ఇది చూసారా, మాకైతే ఉర్లగడ్డలు అలాగనే కోడిగుడ్లు తాలింపండి. పచ్చికారం అయితే వేసాను, చాలా బాగుంది. ఇదైతే కందిపప్పు సోర్బా ఫ్రెండ్స్. మరి ఈరోజు వంట అయితే అదనమాట. ఎలా ఉంది నచ్చితే ఒక లైక్ చేయండి. Okay bye. చూడండి, ఇదైతే గేమర్లు అనమాట, జ్యూసులు ఇవన్నీ అయితే తీసుకువెళ్తున్నాను లోపలికైతే. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చేసామన్నమాట. ఇలా ఉన్నాయి.
ఇలా అయితే సర్దానండి. ఇలా అయితే సర్దేశాను అనమాట. అన్నీ అయితే పెట్టాను, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. ఇప్పుడైతే పుత్తూరుకి అయితే టైం అయిందండి. అన్నీ మొత్తం సర్దేశాను, ఇంకా కొద్దిగా ఉన్నాయి తేవాలన్నమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే చేయండి. Okay bye. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ అనమాట, చాలా బాగుంది.